Welcome to Rajaneethi. YSR Congress party political advisory committee incharge Sajjala Ramakrishna Reddy గారు, మాజీ సలహాదారు కూడా ఈయన ప్రభుత్వానికి. ఈయన ఒక విలువైన సూచన చేశారండి. రాజకీయాల్లో విమర్శలు ఉండొచ్చు, కానీ బూతులు తిట్టుకోవటం ఏంటి, సంస్కారం లేకుండా చండాలంగా అని కామెంట్ చేశారు. మా పార్టీ బూతులు రాయలను ప్రోత్సహించదని కూడా చెప్పారు. We are against of all those things. మేము ఎవరైనా బూతులు తిట్టే వాళ్ళని ప్రోత్సహించినట్టు ఒక్కరిని చూపించండి అని మాట్లాడాడు ఆయన.
ఎక్కడ బూతులు కానీ అసభ్యత కానీ అక్కర్లా, వాటిని ఎంకరేజ్ చేయం పార్టీగా మనం YSRCP. We are against all those thing. మన ఇక్కడ ఎవడన్నా అలాంటి తట్టుకోలేక కడుపు మంటతో ఎవడన్నా అభిమాని ఎవరన్నా బయట తిట్టే ఎవరినైనా మనం ఎంకరేజ్ చేసినట్టు కానీ సీనియర్ నాయకులు ఉన్నట్టు ఒక్కరిని చూపండి, ఎక్కడ కనపడరు.
చూశారుగా వీడియో, ఆయన ఎంత పచ్చిగా అబద్ధాలు చెప్పారో చూశారుగా. ఇది వైసీపీ వాళ్ళందరికీ ఉన్న జబ్బు. దారుణాలు చేయటం, మేము చేయలేదు అసలు మాకేం తెలియదు అన్నట్టు మాట్లాడటం జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కింది స్థాయి దాకా అందరికీ ఇదే అలవాటు. దాన్నే ఈయన పాటించాడు అనుకోవాలి. sajjala ramakrishna reddy ఈ మాటలు చెప్పిన 24 గంటలు గడవక ముందే బెయిల్ మీద విడుదలైన గోరంట్ల మాధవ్ మా కాలి పిక్క మీద వెంట్రుక కూడా పీకలేరు అన్నాడు. అంత క్రితం పేరు నాని గారు కొంచెం గ్రాంధికాన్ని జోడించి నా చేతి మీద రోమం కూడా పీకలేరు అన్నాడు.
చంద్రబాబు నాయుడు గారి హత్య రాజకీయాలు కానీ, అక్రమ అరెస్టులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ని కానీ క్యాడర్ని కానీ పిక్క మీద ఎంటికను కూడా పెరగలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
పేరు నాని అరెస్ట్ చేస్తాను, పేరు నాని అరెస్ట్ చేస్తాను, నేను రోడ్లు వెంబడే తిరుగుతున్నా. ఇప్పుడు కొడాలి నానిని పేరు నాని అరెస్ట్ చేస్తున్నావు ఏంటి బొంగులో? నీ అరెస్ట్ వల్ల నా రోమం కూడా పోడదని నేను చెప్తున్నా కొల్లు రవీంద్రకి.
ఆడంగిలేదవలు దమ్ముందన్నోడు రమ్మను.
అంటే అడ్డగోలుగా బూతులు తిట్టేదాళ్లే, మాకు అసలు మేము రామరామ మాకేం తెలియదని మాట్లాడేది కూడా వాళ్లే. తెలుగు రాజకీయాల్లో బూతుల సంస్కృతిని ప్రవేశపెట్టింది కేసీఆర్. ఆయనకి తెలంగాణ జాతి పితామహ కానీ బూతు పితామహ అని బిరుదు అయితే ఇవ్వచ్చు. దాన్ని విరివిగా వాడింది, ఆ బూతులను విరివిగా వాడింది మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే. ఈ విషయం రెండు రాష్ట్రాల ప్రజలందరికీ తెలుసు. రాజకీయాల స్థాయిని దిగజార్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కొడాలి నాని, వల్లభనేని వంశీ, అంబటి రాంబాబు, రోజా, వెల్లంపల్లి శ్రీనివాస్, సీదిరి అప్పలరాజు, తమ్మినేని సీతారాం వీళ్ళంతా కూడా అడ్డగోలుగా బూతులు తిట్టారు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని. వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు. పబ్లిక్ పాయిఖానాలు లాంటి నోళ్లతో వ్యక్తిగత దూషణలకు పాల్పడ్డారు. ఆ రకంగా బూతులు తిట్టి మొగాంబోని సాటిస్ఫై చేశారు, పదవులు కొట్టేశారు. మొగాంబో అంటే జగన్మోహన్ రెడ్డి. బూతులు తిట్టిన వాళ్ళకి, దాడులు చేసిన వాళ్ళకే పదవులు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అసెంబ్లీలో కూడా బూతులు తిట్టారు. వారించాల్సిన సభానాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఆ రోజున ముసిముసి నవ్వులు నవ్వుతూ ప్రోత్సహించాడు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ సుద్దులు చెప్పే సజ్జల ఈయన కాంపౌండ్ నుంచే ఈ బూత్ స్క్రిప్ట్లన్నీ రాసి పంపేవాళ్ళంట. వాళ్ళు పంపిన స్క్రిప్ట్ల ప్రకారం వీళ్ళు తిట్టాలి, అలా తిడితేనే పదవులు, లేకపోతే దూరం పెడతాడు జగన్మోహన్ రెడ్డి. అప్పట్లో టీడీపీ నుంచి వైసీపీలోకి ఒక నలుగురు ఎమ్మెల్యేలు వెళ్ళారు. ఆ నలుగురిలో ఒక ఆయనకే ఇలాగే ఒక స్క్రిప్ట్ పంపించారంట చంద్రబాబు నాయుడు గారిని తిట్టమని. అయితే ఆయన స్క్రిప్ట్ పక్కన పెట్టి తనదైన ధోరణిలో చంద్రబాబును విమర్శించాడు, మర్యాదపూర్వకంగా విమర్శించాడు ఆయన. దీంతో జగన్మోహన్ రెడ్డి తీవ్ర అసహనం వ్యక్తం చేసినట్టు వైసీపీ వర్గాల్లో ప్రచారం జరిగింది. ఆ తర్వాత ఆ ఎమ్మెల్యేని పెద్దగా దగ్గరకు కూడా రానివ్వాలి ఆయన. తర్వాత ఈ సజ్జల కాంపౌండ్ నుంచే ఈ బూతులు వెళ్తాయి, బూతుల స్క్రిప్ట్లు వెళ్తాయి అంటానికి నిదర్శనం వాసిరెడ్డి పద్మ గారు. ఆవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు. ఆవిడ ఏదో పదవి కూడా ఇచ్చారు, మహిళా కమిషన్ పదవి ఇచ్చారు. ఆవిడ పదవికి రాజీనామా చేసి ఇటీవల వైసీపీకి కూడా రాజీనామా చేశారు. ఆ సందర్భంగా ఆవిడ ఒక మాట చెప్పారు, ఈ బూతుల స్క్రిప్ట్లన్నీ కూడా సజ్జల కాంపౌండ్ నుంచే వస్తాయని. ఆవిడ చాలా ప్రెస్ మీట్లు పార్టిసిపేట్ చేశారు వైసీపీ తరఫున. అలాగే టీవీ స్టూడియోల్లో డిబేట్లకు కూడా వెళ్తారు కాబట్టి ఖచ్చితంగా ఈ విషయం ఆవిడకి తెలిసే ఉంటుంది, అందుకే ఆ విషయం చెప్పారు కూడా. అలాగే పోసాని కృష్ణమురళి కూడా స్క్రిప్ట్లు సజ్జల కాంపౌండ్ నుంచి వచ్చినాయి, నేను చదివానని ఆయన్ని ఇంట్రాగేట్ చేసినప్పుడు పోలీసులకు చెప్పారని సమాచారం ఉంది. ఆ సమాచారాన్ని బేస్ చేసుకుని, మీడియాలో వచ్చిన వార్తలను బేస్ చేసుకుని sajjala ramakrishna reddy, ఆయన కొడుకు సజ్జల భార్గవరెడ్డి ఇద్దరు కూడా మమ్మల్ని అరెస్ట్ చేస్తారేమో, పోసాని కృష్ణమురళి వాంగ్మూలాన్ని బేస్ చేసుకుని మాకు ముందస్తు బెయిల్ ఉందని కోర్టులకు కూడా వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ప్రత్యర్థుల గౌరవాన్ని, వాళ్ళ కుటుంబాల గౌరవాన్ని దెబ్బతీసే విధంగా బూతులు తిట్టించిన స్క్రిప్టులు తయారు చేసింది sajjala ramakrishna reddy అని లోకం కోడే కూస్తూ ఉంటే, ఇప్పుడు బూతులు తప్పు అని ఆయన చెప్పటం చింతామణి పాతివ్రత్యం గురించి చెప్పినట్టుంది. మొన్నటికి మొన్న అంటే ఆచరణ ఎలా ఉంటుంది అంటానికి చెప్తా నేను. తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కార్యకర్త ఒక అతను కిరణ్ అనే అతను జగన్మోహన్ రెడ్డి వైఫ్ భారతిరెడ్డి మీద అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారు. అతను ఆ వ్యాఖ్యలు చేశాడని అతను ఇమీడియట్గా అరెస్ట్ చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండి అతన్ని అరెస్ట్ చేశారు. 14 రోజులు జైల్లో ఉండి బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు, ఏ పార్టీలో ఉన్న మహిళల మీద అయినా కానీ అమర్యాదకరంగా అగౌరవంగా మాట్లాడితే చర్యలు తీసుకుంటామని చెప్పారు ఆయన. సొంత పార్టీ వాళ్ళైనా సహించనని చెప్పారు ఆయన. మరి ఆ పని sajjala ramakrishna reddy కానీ జగన్మోహన్ రెడ్డి కానీ 5 ఏళ్ళు ఎందుకు చేయలేదు? ఇవాళ బూతులు తప్పు అని నీతులు చెప్తా ఉన్నారే. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి వైఫ్ని, పవన్ కళ్యాణ్ గారి వైఫ్ని, అందరినీ, తెలుగుదేశం మహిళా నాయకురాళ్ళని ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టారు. పెద్ద పెద్ద నాయకులే తిట్టారు. మరి వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోగా జగన్మోహన్ రెడ్డి ఎంకరేజ్ చేసి పదవులు ఇచ్చాడు. ఇప్పుడు వచ్చి నీతులు చెప్తా ఉంటే వినటానికి జనం సిద్ధంగా లేరు. మీరు చేసిన నిర్వాకాలు ఎవరు జనం మర్చిపోలేదు ఇంకా.
Like, share and subscribe to Rajaneethi channel.